తాజాగా RRRRR అంటే 4 ఆర్ల విధానాన్ని అయితే పరిచయం చేశారు పోలీస్ వ్యవస్థకు సంబంధించి ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు. ఎందుకంటే ఇప్పటికే మనం PPP విధానం చూసాం, P4 విధానం చేసాం, ఇప్పుడు 4R అంటే 4 ఆర్లు ఆ విధానాన్ని అయితే తీసుకొస్తున్నారు. పోలీసులు దూకుడు పెంచాలి అనేది. ఈ 4 ఆర్ ఏంటంటే, ఒక ఆర్ రియాక్ట్, రెండో ఆర్ రీచ్, మూడో ఆర్ రెస్పాండ్, నాలుగో ఆర్ రిజల్ట్. ఈ 4 R's విధానం ఇప్పుడు ఏపీలో అమలు చేయాలి అనేది. రియాక్ట్, రీచ్, రెస్పాండ్, రిజల్ట్ అంటే ఏదైనా ఘటన జరిగినప్పుడు ఇమీడియట్గా రియాక్ట్ అవ్వాలి, ఆ ఘటనకి ఇమీడియట్గా రీచ్ అవ్వాలి, దాని మీద వెంటనే రెస్పాండ్ అవ్వాలి, ఇమీడియట్గా రిజల్ట్ కూడా చూపించాలి. ఈ 4 ఆర్ల విధానాన్ని అంటే ఏపీలో పటిష్టమైన శాంతి భద్రతలు అమలు కావాలి అంటే ఖచ్చితంగా ఈ విధానం అవసరం అనేది. నేరాలు జరుగుతున్నాయి, చాలా వరకు కొత్త రూపు సంతరించుకుంటున్నాయి. అయితే ఎలాంటి ఉపేక్ష అన్నది లేకుండా లాఠీ తీయాల్సిందేనంటూ పోలీసుకి స్పష్టం చేశారు. కూటమి ప్రభుత్వానికి రాష్ట్రంలో శాంతి భద్రతల పరిరక్షణ తనకు అత్యంత ప్రాధాన్యమైన అంశం అని కూడా ఈ విషయంలో రాజీ పడేది లేదు అంటూ తేల్చెప్పేశారు ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు. రాజకీయ ముసుగులో నేరాలను అసలు ఉపేక్షించకూడదని సూచించారు. నేరాల తీరు మారిందని Chandrababu నాయుడు గారు చెబుతూ కొత్త తరహా నేరాలతో పాటు సరికొత్త తరహా నేరస్తులు కూడా వచ్చారని చెప్పుకొచ్చారు. ఈ విషయంలో పోలీసులు కూడా అప్డేట్ కావాలన్నారు. శాంతి భద్రతలు ఎక్కడ బాగుంటే అక్కడ పెట్టుబడులు బాగా వస్తాయి, అలాగే అభివృద్ధి కూడా జరుగుతుందని చెప్పుకొచ్చారు. తాజాగా డీజీపీతో సహా హోంమంత్రి వంగలపూడి అనితతో సహా మొత్తం కీలకమైన పోలీసు అధికారులతో ఒక సమావేశం అయితే నిర్వహించారు. పోలీసు అధికారులు కూడా అప్డేట్ అవ్వాలి, రియాక్ట్, రీచ్, రెస్పాండ్, రిజల్ట్ అనే విధానంతో పనిచేయాలి అంటూ కొన్ని ఆదేశాలు అయితే జారీ చేశారు. ఎక్కడైనా ఏదైనా తీవ్రమైన ఘటన జరిగిన వెంటనే కింది స్థాయి సిబ్బంది వదిలేయకుండా వెంటనే రియాక్ట్ అవ్వాలి. అలాగే అవసరమైన మేరకు క్రైమ్ స్పాట్కి రీచ్ అవ్వాలి. అక్కడ సాక్ష్యాధారాల సేకరణ, దర్యాప్తులు అవసరమైన చర్యలు చేపట్టేలాగా రెస్పాండ్ అవ్వాలి. అలా చేస్తే కనుక ఇమీడియట్గా రిజల్ట్ అనేది సక్సెస్ఫుల్గా ఉంటుంది అని చెప్పుకొచ్చారు.